నమస్కారం అండి. నేను doctor Pradeep Vajja, MD physician, register endocrinologist. నేను భాస్కర్ హాస్పిటల్ షాపూర్ గండిమైసమ్మలో చేస్తున్నాను. ఈరోజు మనం అంటే ఇప్పుడు సీజన్, ఈ వర్షాకాలం, ఈ సీజన్లో ఏంటంటే వైరల్ ఆర్థరైటిస్ అనేది బాగా పెరిగిపోతుంది. అంటే జ్వరాల వల్ల వచ్చిన కీళ్ళవాతం. ఇది ఆల్మోస్ట్ మిమిక్ రెమటాయిడ్ ఆర్థరైటిస్, అంటే మామూలుగా రెమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ గౌటీ ఆర్థరైటిస్ కానీ ఇలా మనకి చాలా కీళ్ళవాతాలు ఉన్నాయి. సేమ్ దానిలాగే అనిపిస్తుంది. ఫస్ట్ ఎందుకు ఈరోజు మనం ఈ టాపిక్ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం అంటే, లాస్ట్ 2-3 ఇయర్స్ కంటే ఈ ఇయర్ వచ్చిన వైరల్ ఫీవర్స్ ప్రతి ఒక్కరూ కూడా బాడీ పెయిన్స్ అనేవి కంప్లైంట్ చేస్తున్నారు అనమాట. ఆ బాడీ పెయిన్స్ అనేవి 6 వీక్స్ వరకు కూడా ఉంటున్నాయి వాళ్ళకి. అప్పుడు ఎందుకు ఇది తెలుసుకోవాలంటే, ఆ 6 వీక్స్లో మనం treatment ఇవ్వలేకపోతే ఆ పెయిన్స్ అనేవి అవి పర్మనెంట్గా 6 మంత్స్ వరకు లేదా 9 మంత్స్ వరకు లేదా పర్మనెంట్గా అవి కీళ్ళవాతం కింద మారిపోయే అవకాశాలు ఉన్నాయి. సో అందుకే ఇప్పుడు మనం అసలు దీని లక్షణాలు ఏంటి, అసలు ఇది ఎందువల్ల వస్తుంది అన్నది మనం తెలుసుకుందాం. మెయిన్గా ఈ రైనీ సీజన్లో ఈ సీజన్లో ఎక్కువగా ఈ కీళ్ళవాతం పెరగడానికి గల కారణం ఏంటంటే, ఎక్కువగా చికెన్ గున్యా వల్ల కానీ, డెంగ్యూ వల్ల కానీ, లేదా వేరే ఇతర వైరల్ ఫీవర్స్ వల్ల రక్త కణాలు అనేవి వాపు చెంది ఈ కీళ్ళవాతం అనేది బాగా వస్తుంది. దీనికి సిమ్టమ్స్ ఫస్ట్ 3 రోజులు 4 రోజులు జ్వరంలో ఉంటుంది. తర్వాత మెల్లమెల్లగా ఒళ్ళు నొప్పులు అలాంటివన్నీ స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. సో దీనికి మనకు మెయిన్గా కనబడే లక్షణాలు తెలుసుకోవాలి. మెయిన్గా మనకు ఇనీషియల్గా స్టార్టింగ్ స్టేజ్లో కనబడే లక్షణాలు ఏంటంటే, బాగా నీరసంగా అనిపించడం కానీ, ఆకలి లేకపోవడం, బరువు తగ్గడం, బాడీ మీద ర్యాషెస్ రావడం, తలనొప్పి, తర్వాత మనకి ఒళ్ళు నొప్పులు కానీ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. అంటే 5వ రోజు, 6వ రోజు, 7వ రోజు ఈ ఒళ్ళు నొప్పులు కానీ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఈ ఒళ్ళు నొప్పులు స్టార్ట్ అయినప్పుడు ఏమవుతున్నాయి అంటే, ఈ ఒళ్ళు నొప్పులు ఎలా స్టార్ట్ అవుతాయి, పొద్దున్న అస్సలు లేవలేకపోవడం, అంటే మనం అడుగు తీసి కింద పెట్టాలన్నా కూడా చాలా ఇబ్బందిగా మారుతుంది అనమాట ఈ వైరల్ ఫీవర్ వల్ల వచ్చిన కీళ్ళవాతం. తర్వాత మెల్లగా కొంచెం కొంచెంగా పనులు చేసుకుంటే కొంచెం బాడీ అంతా రిలాక్స్ అవుతుంది. ఈ మెయిన్గా ఈ వైరల్ ఫీవర్లో వచ్చే కీళ్ళవాతం ఎఫెక్ట్ చేసేది చేతులు మడమలు కానీ, కాళ్ళ మడమలు కానీ రావడం, లేదా చేతులు వాపులు కానీ కాళ్ళ వాపులు కానీ కనబడడం, ఇలాంటి లక్షణాలు అనేవి ఎక్కువగా కనబడతాయి. ఇవి సేమ్ సిమ్టమ్స్. ఇప్పుడు ఎలా అంటే మనకి రెమటాయిడ్ ఆర్థరైటిస్ వేరే కీళ్ళవాతాల్లో ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయో అటువంటి సిమ్టమ్స్ ఉంటాయి. treatment కూడా కీళ్ళవాతంకి ఇచ్చినట్టే మనం treatment అనేది ఒక కోర్స్ అన్నది, లైక్ కాల్షియం ట్యాబ్లెట్స్ కానీ, కొన్ని రకమైన అవసరమైతే టెంపరీగా స్టెరాయిడ్స్ కానీ, పెయిన్ కిల్లర్స్ కానీ, యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్, ఇంకా కొంచెం అడ్వాన్స్ స్టేజ్ అంటే మరీ లేట్గా వచ్చినప్పుడు సల్ఫాసాల్స్ అని ఇమ్యూనో సప్రెసెంట్స్ ఇలాంటివి ఇవ్వాల్సి వస్తుంది అనమాట. దీనికి మెయిన్గా మనం ప్రివెన్షన్ అంటే ఇది మనం ఎలా రాకుండా చేయాలి అంటే మెయిన్ ఏంటంటే రెస్ట్ చాలా ఇంపార్టెంట్. ఫిజియోథెరపీ కానీ, ఒత్తిడి మనకి స్ట్రెస్ అనేది తగ్గించుకోవాలంటే మనం ఎక్కువగా ఆలోచించడం కానీ, ఏవైనా పనులు చేయడం వల్ల కానీ ఇది ఇంకా ఎక్కువగా అవుతుంది. ఇంకా పొద్దున్న లేచిన స్ట్రెచ్చింగ్స్ ఇంపార్టెంట్. అంటే యోగాలో చేస్తాం కదా ఎక్సర్సైజెస్, స్ట్రెచెస్ కానీ ఇవన్నీ కూడా మనం బాడీ అంతా స్ట్రెచ్చింగ్ చేసుకోవడం వల్ల మనకి అవన్నీ రిలాక్స్ అవుతాయి, మజిల్స్ రిలాక్స్ అయ్యి ఆ పెయిన్స్ అనేవి తగ్గే అవకాశం ఉంటుందండి. దీనికి మనం సకాలంలో treatment ఇవ్వకపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మెయిన్గా ఏంటి అంటే ఇప్పుడు నేను చెప్పా కదా, ఇప్పుడు చిన్న జాయింట్స్ ఈ మడమలు ఇవే ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. దీన్ని మనం ఇంకా ఎంత లేట్ చేయడం వల్ల మెయిన్ పెద్ద జాయింట్స్ అంటాం, అంటే మోకాళ్ళు కానీ ఈ జబ్బలు కానీ ఈ మెయిన్ పెద్ద జాయింట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇవి స్కిన్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ ఫస్ట్ బోన్స్ తర్వాత నెక్స్ట్ ఈ కీళ్ళవాతం ఏమవుతుంది అంటే మజిల్స్ కూడా ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంటుంది అనమాట. ఎలా ఇది చేస్తుంది అంటే ఈ రక్త సిఆర్పి, మన బ్లడ్లో సిఆర్పి అనేది వాపు కణాలు అనేవి పెరిగిపోయి మనకి బోన్స్ తర్వాత ఉండేది మజిల్స్ ఎఫెక్ట్ చేస్తాయి. మజిల్స్ అంటే ఈవెన్ స్కిన్నే కాకుండా మన హార్ట్ కానీ, మన కంటి చూపు కానీ, లేదా మన కిడ్నీల మీద ఎఫెక్ట్ పడడం. ఈ మధ్య చూస్తున్నాను నేను బ్లడ్ టెస్ట్లో ఈ చికెన్ గునియా కానీ ఈ వైరల్ ఫీవర్ వల్ల వచ్చిన ఆర్థరైటిస్లో సిఆర్పిఏ కాకుండా క్రియాటిన్, కిడ్నీలో క్రియాటిన్ కూడా పెరిగిపోతుంది. అంటే కిడ్నీ మీద కూడా ఎంతో కొంత ఎఫెక్ట్ పడుతుంది. అదే ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది. అందుకే వీళ్ళకి పెయిన్ కిల్లర్స్ కూడా చాలా జాగ్రత్తగా చూసి వేయాలి, చూసి ఇవ్వాలి. లైక్ క్రియాటిన్ చూసుకొని మనం treatment ఇవ్వాల్సి ఉంటుంది. మెయిన్గా వీళ్ళలో చేయాల్సిన టెస్ట్ ఏంటంటే వాళ్ళు తగ్గుతుందా లేదా అని చూసుకోవాలంటే సిఆర్పి అనే టెస్ట్ మెయిన్గా మనం చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. వీళ్ళ ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే వాపు కణాలు తగ్గించే ఫుడ్స్. ఇది కీళ్ళవాతం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ అంటే మెయిన్గా ఫ్రూట్స్ తీసుకోవాలి. ఫ్రూట్స్లో ఎక్కువగా విటమిన్ సి ఉన్న ఫ్రూట్స్ లైక్ అరటిపండు కానీ, దానిమ్మ పండు, లేదా ఆరెంజెస్, లేదా మెలన్స్, బ్లూబెర్రీస్ ఇవన్నీ కూడా బాగా పనిచేస్తాయి. ఇంకా సలాడ్స్ ఇంపార్టెంట్. అంటే మెయిన్గా వెజిటబుల్ సలాడ్స్ లైక్ చెప్పాలి అంటే లైక్ బ్రోకలీ లేదా పాలకూర ఇలాంటివి ఎక్కువగా సలాడ్స్ ఉంటాయి కదా. స్వీట్ చిన్న టొమాటోస్ ఉంటాయి, ఈ టొమాటోస్ ఇవన్నీ కూడా మనకి ఆ వాతం అనేది తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. సేమ్ టైం ఫిష్ అంటే మామూలుగా మనం తినే నాన్ వెజ్లో మటన్ ఇవన్నిటికంటే ఫిష్ బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఫిష్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. దానివల్ల బాడీలో వాపు కణాలు తగ్గుతాయి, బోన్కి, మజిల్కి, స్కిన్కి కూడా చాలా మంచిది. ఫిష్ కూడా బాగా తీసుకోవాలి. అండ్ టర్మరిక్, పాలలో కొంచెం టర్మరిక్ వేసుకొని, అదే పసుపు వేసుకొని తాగడం వల్ల, లేదా ginger, green tea, lemon tea, ఇవన్నీ కూడా మనకి బాడీలో ఉన్న వాపు కణాలు తగ్గడానికి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. సో డైట్ చాలా ఇంపార్టెంట్. వాటర్ కూడా మీరు ఎంత తీసుకుంటే మన బాడీలో డీహైడ్రేషన్ తగ్గి మనకి అంత ఈ రక్తంలో ఏవైతే వాపు కణాలు ఉన్నాయో అవి తగ్గే అవకాశం ఉంటుందండి. Thank you.